హబక్కు గ్రంథం అంతా ఇదే ఏంటి నువ్వు చూడవా అసలు ఉన్నావా నువ్వు ప్రపంచం ప్రపంచంలో ఉన్న అన్ని రకాల భక్తులకు ఇదే క్వశ్చన్ అయితే భక్తులు ఏమి ఎక్స్పెక్ట్ చేస్తారంటే జరగంగానే ఆయన కత్తికొని వచ్చేసి వేసేయాలనుకుంటారు బట్ వర్క్ గా ఆయన అలా పనిచేయడు ఆయన ఏమంటాడు అంటే నా ప్లాన్ ఒకటి ఉంది నేను చేస్తున్నా అప్పుడు హక్కు కోపం వచ్చి దాన్ని ఏమంటారు అలిగితే అలిగి పై గోపురం ఎక్కి మఠం వేసుకొని కూర్చుంటాడు నువ్వు చెప్పు నాకు ఇప్పుడు ఆన్సర్ భక్తిహీనులు అసలు భక్తులు లేని వాళ్ళు మాకంటే తక్కువ నీతి పనులు వచ్చి మాకు బుద్ధి చెప్తారా మేము హింసింపబడబడటం నీకు ఇష్టమా అని అడుగుతాడు ఏంటిది ఇలా చేస్తావా అంటే దానికి ప్రభు ఏం చెప్తున్నాడు అని అంటే నువ్వు చూస్తుండో నేను చేస్తున్నా నేను ఒక నూతన కార్యం చేస్తున్నా అది వస్తుంది అది జరుగుతుంది యూ జస్ట్ టు సీ నన్ను క్షమించి నాకు ఇప్పుడు అర్థమైంది నువ్వు చేస్తున్నావు పని యూర్ వర్కింగ్ ఇట్ కాకపోతే నేను అనుకుంటున్న పద్ధతులు చేయట్లేదు నాకు ఇప్పుడే ఇక్కడే ఇలాగే పై నుంచి పోవాలి కింద భూమి పగిలిపోవాలి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అలా కాదు యూఆర్ అ డిఫరెంట్ యూ హ్యావ్ అ డిఫరెంట్ వే ఆ డిఫరెంట్ వేలో నువ్వు పనిచేస్తున్నావు అని గమనించిన తర్వాత హక్కు ఏమంటాడంటే సాలలో పశువులు లేకపోయినా అంజురూపు చెట్లు ఫలించకపోయినా యహో ఆయిందే నేను ఆనందిస్తాను ఉన్నా నాకు అర్థమైపోయింది నువ్వు చేస్తున్నావు నమస్కారం స్వామి అని చెప్తున్నాడు సో ఫైనల్గా వాళ్ళు పనిష్మెంట్కు లేకపోతే తీర్పు అనేది ఆయన చేతిలో దెక్స్పోర్ట్ అంటే ఇస్తే మనం అనుకున్నట్లుగా కాకపోయినా ఆయన తనదైన శైలిలో తన పద్ధతిలో సమస్తాన్ని నూతనపరుస్తున్నాడు కొందరికి ఛాన్స్ ఇచ్చి పరుస్తాడు కొందరికి పళ్ళు నూతన నూతనపరుస్తున్నాడు రెండిట్లో ఏది కరెక్ట్ అనేది ఆయనకే వదిలేద్దాం ఆయన చేస్తాడు హిస్ డూయింగ్ ఇట్